భవిష్యత్తులో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందనే ప్రచారాన్ని ఎవ్వరూ నమ్మవద్దని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ చెప్పారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రయోజనాలను రక్షించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ ప్రకటించాక తొలిసారి ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రి కుమారస్వామితో కలిసి రేపు విశాఖ వస్తున్నట్లు తెలిపారు. స్టీల్ ప్లాంట్ని వృద్ధిపథంలో నడిపించేందుకు యాజమాన్యం, కార్మికులతో కలిసి చర్చించనున్నట్లు వివరించారు.
కర్మాగారం యొక్క ప్రయోజనాలను పరిరక్షించడం మా యొక్క ధ్యేయంగా మేము భావిస్తూ ఉన్నాం. కుమారస్వామి గారు నేను ప్లాంట్ని సందర్శించి ఒక రాత్రి అక్కడ బస చేయడమే కాకుండా అన్ని వర్గాల వారితో, యాజమాన్యంతో, ఉద్యోగస్తులతో, కార్మిక సంఘాల నాయకులతో, కార్మికులతో, వారి కుటుంబాలతో అందరితో కూడా చర్చించడం, మాట్లాడడం, ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్యాకేజీ ద్వారా ముందుగా ప్లాంట్ని పూర్తిగా తన యొక్క ఉత్పత్తి సామర్థ్యం ఏదైతే ఉన్నదో ఆ దిశగా పనిచేసే విధంగా తీసుకువెళ్ళాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. కూటమి నాయకత్వంలో సాధించుకున్నటువంటి ఈ ప్యాకేజీని మనమంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నా. గత 3 నెలలుగా వేతన బకాయిలు ఉన్నాయో వాటిని కూడా అతి త్వరగా ఏ విధంగా చెల్లించాలనేటువంటి విషయం మీద ఆలోచన చేస్తున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. దీన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి కేంద్రం నుండి మేము నాయకులతో మాట్లాడి ఈ ప్లాంట్కి ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉంటామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. భవిష్యత్తులో ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది అనేటువంటి ఒక ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారాన్ని దయచేసి ఎవరు నమ్మొద్దు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.